Hi friends, నమస్తే. Welcome to Intibhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు మన ఇంటి భోజనంలో ఎండాకాలంలో మన శరీరాన్ని చల్లపరచుకోవడం కోసం చాలా త్వరగా ఈజీగా తయారు చేసుకునేటటువంటి Ragi Ambali చూపిస్తున్నానండి. దీన్ని మనం ఎంత ఈజీగా తయారు చేసుకుంటామో అంతకంటే పది రెట్లు ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఎండాకాలంలో ప్రతిరోజు కూడా దీన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ఎండ వేడి నుంచి, అలాగే వడదెబ్బ తగలకుండా, ఇంకా నీరసం అనేది రాకుండా, బయట ఎంత వేడిగా ఉన్నా సరేనండి మన శరీరం మటుకు చల్లగా ఉండేటట్లుగా ఇది చూస్తుంది. మరి దీన్ని తయారు చేసుకోవటం చాలా ఈజీ అని చెప్పాను కదా. దానికోసం ఒక గిన్నెని తీసుకోండి, కొంచెం మందంగా ఉండేటట్టుగా చూసుకోండి. అలాగే దీంట్లో ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి. నేను ఇక్కడ రెండు గ్లాసుల క్వాంటిటీకి చెప్తున్నానండి. మీకు కావాల్సి వస్తే వీటిని అన్నిటినీ కూడా డబుల్ చేసుకోండి. ఇప్పుడు ఈ నీటిని స్టవ్ మీద పెట్టుకొని మరిగించండి. ఈ లోపల ఒక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా రాగి పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఈ రాగి పిండిని కొంచెం నీళ్లతోటి జారుడుగా కలుపుకోవాలి. ఉండలనేవి ఎక్కడా ఉండకుండా చూసుకోవాలండి. దీనికి టీ గ్లాసు నీళ్లు మాత్రం సరిపోతాయండి. చూడండి, ఈ విధంగా గరిటెతోటి శుభ్రంగా కలిపెట్టేసుకోవాలి. నీరు మరిగే లోపల పిండిని ఈ విధంగా కలియబెట్టేసేసి పక్కన పెట్టుకున్నామంటే ఈ నీరు అనేవి మరిగిన తర్వాత వెంటనే దీన్ని పోసేసుకోవచ్చు. ఇలా నీటిని పోసుకునేటప్పుడు ఖచ్చితంగా మనం గరిటెతోటి పిండి మొత్తాన్ని కూడా బాగా కలిగి తిప్పి పోసుకోవాలి, లేదంటే అది గిన్నెలో అడుగున ఉండిపోతుంది. చూడండి, నీళ్లు మరిగినాయి. నేను స్టవ్ని సిమ్లో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ రాగి పిండి నీళ్ళని పోసుకుంటున్నాను. ఇప్పుడు ఒక గరిటెతోటి ఈ నీటిని మొత్తాన్ని కూడా కలియబెడుతూనే ఉండాలి. రాగి పిండి చాలా త్వరగా ఉడికిపోతుందండి. మీకు మొదటగా పిండి నీళ్లు కలిపినప్పుడు ఏ విధంగా కనిపిస్తుందో చూడండి. ఈ విధంగా నీళ్ళకి సపరేట్గా, పిండి సపరేట్గా మనకి గరిటెలో కనిపిస్తూ ఉంటుంది. అది పూర్తిగా ఉడికిన తర్వాత ఈ విధంగా పొంగు వస్తుంది. ఇలా రెండు మూడు పొంగులు రానివ్వాలన్నమాట. ఈ రాగి పిండి అనేది పూర్తిగా ఉడికిన తర్వాత ఇది కొంచెం చిక్కబడుతుంది. అలాగే గరిటెతోటి చూసుకున్నట్లయితే మనకి పిండి నీళ్లు మొత్తం కూడా కలిసిపోయి ఒక జావలాగా కనిపిస్తూ ఉంటుంది. దీన్ని మనం పూర్తిగా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. అలాగే ఉడికించుకుంటున్నంతసేపు కూడా గరిటెతోటి కలియబెట్టుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది, అలాగే ఉండలు కట్టేస్తుంది. అందుకని గరిటెతోటి కలియబెట్టుకుంటూనే ఉండండి. ఇప్పుడు రెండు మూడు పొంగులు వచ్చేసాయి. నేను స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటున్నాను. ఈ గిన్నెని తీసి పక్కన పెట్టుకొని దీన్ని పూర్తిగా చల్లార్చుకుంటున్నాను.
ఈ విధంగా గరిటెతోటి కలియబెడుతూ ఉంటే మనకి త్వరగా చల్లారిపోతుంది. కానీ ఇంకా త్వరగా చల్లారాలి అని అనుకుంటే కొంచెం లోతుగా ఉన్నటువంటి ఒక ప్లేట్లోకి నీళ్ళని తీసుకోండి. అవి కూడా చన్నీళ్ళు అయితే చాలా త్వరగా మన పని అనేది పూర్తయిపోతుంది. ఇప్పుడు ఈ రాగి Java కాసుకున్నటువంటి గిన్నెని దీంట్లో పెట్టేసి గరిటెతోటి తిప్పుతూ ఉన్నట్లయితే చాలా త్వరగా ఇది చల్లారిపోతుంది. అలాగే ఈ రాగి Java ని మనం కదల్చకుండా ఉంచినట్లయితే దీని మీద పొరలాగా ఫామ్ అవుతుంది, అంటే తెట్టులాగా కట్టేస్తుంది. ఇప్పుడైతే రాగి Java చల్లారిపోయిందండి, నేను పక్కన తీసి పెట్టుకుంటున్నాను. దీనిలోకి ఇప్పటికిప్పుడు తోడుకున్నటువంటి కమ్మటి గడ్డ పెరుగుని రెండు గరిటెల వరకు తీసుకుంటున్నాను. ఈ పెరుగుని ఎక్కడ ఉండలు లేకుండా స్పూన్ తోటి ఈ విధంగా కలుపుకోవాలి. మీరు కవ్వంతో కూడా చక్కగా క్రీమ్ లాగా చిలుక్కోవచ్చు అనమాట. అయితే నీరు అనేవి యాడ్ చేయకూడదండి. ఇక్కడ పెరుగు అనేది కమ్మగా ఉండాలి, లేదంటే కొంచెం పులుపుగా ఉన్నా పర్వాలేదు, కానీ మరీ పులిసిన పెరుగును మటుకు వాడద్దండి. ఇలా తయారు చేసుకున్న ఈ పెరుగుని మనము ముందుగా చల్లార్చి పెట్టుకున్నటువంటి రాగి Java లోకి కలుపుకోవాలి. అయితే రాగి Java అనేది అస్సలు వేడిగా ఉండకూడదండి. అలా వేడిగా కనుక మనము పెరుగుని కలుపుకున్నట్లయితే అది విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుంది కాబట్టి సో పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దీన్ని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పుని, అలాగే ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా తరిగిన ముక్కలు వేసుకోవాలి. మీకు కావాల్సి ఉంటే పచ్చిమిర్చి తరుగును కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొత్తిమీర తరుగుని కలుపుకున్నాను. అంతేనండి, వీటన్నిటిని ఒక్కసారి కలియబెట్టేసేసి గ్లాసుల్లోకి పోసిచ్చినా బాగుంటుంది, లేదా అన్నం తినేటప్పుడు పెరుగన్నానికి బదులుగా దీన్ని తీసుకున్నా బాగుంటుందండి. చివరిగా దీన్ని క్రీమ్ తోటి కానీ లేదా మీగడతోటి కానీ గార్నిష్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే దీన్ని సర్వ్ చేసుకునేటప్పుడు కొన్ని పచ్చి ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిర్చిని కనుక యాడ్ చేసినట్లయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ రాగి అంబల్ని మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.